శ్యామన్న, shyam kuruma రెండు నిమిషాలు మాట్లాడు.
బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బీసీ రక్షణ చట్టం ఆవశ్యకత ఈ సమావేశానికి, రౌండ్ టేబుల్ సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మన సూర్యారావణ గారు, అలాగే ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే పాత్రికేయ సోదరులకి పేరు పేరున బీసీ యువజన సంఘం తరపు నుంచి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. పెద్దలందరూ చాలా విషయాలు చెప్పడం జరిగింది బీసీల గురించి, బీసీల అణచివేత గురించి. రెండే నిమిషాలు రెండే ముచ్చట్లు చెప్పి ముగిస్తాను. ఫస్ట్ నా సలహా అయితే ఎవని జెండా గురించి వాడే, ఇలా ఏవని జెండా ఎవని ఉనికి గురించి వాడు కొట్లాడుకుంటున్న క్రమంలో బయట వచ్చి దాడులు చేస్తున్నా కూడా మంచిగా అయింది పాటు చాలా మాట్లాడిండు కదా మొన్నటిదాకా అని చెప్పేసానని ఒక సంతోషాన్ని, రాక్షసానందాన్ని పొందుతున్న నాయకులు మనల్లో తయారవుతున్నారు. వెనకట్ల ఉద్యమంలో చూస్తే అప్పుడు ప్రెస్ మీట్లు లేవు, ఎక్కువ మీడియా లేదు, ఫోన్లు లేవు, ఏం లేవు. వీరోచిత పోరాటం తప్ప, మిలిటెంట్ పోరాటం తప్ప ఏం లేవు. చాకలి ఐలమ్మ గారికి ఏమన్నా మైకు పట్టుకొని మిలిటెంట్ పోరాటం తప్ప ఏం లేవు. చాకలి ఐలమ్మ గారికి ఏమన్నా మైకు పట్టుకొని ప్రెస్ మీట్లు పెడదామని తెలుసా? జ్యోతిరావు పూలే గారికి ఏమన్నా ఈ విధమైన సమావేశం ఏర్పాటు చేయాలన్నప్పుడు అందుబాటులో ఉన్నాయా? మొన్నటికి మొన్న అంతకుముందు తొలివెలుగు రగన్న, మొన్న తీన్మార్ మల్లన్న, ఏం వీళ్ళ కుటుంబాలు దాడులు చేసిన వాళ్ళని నిజంగా ఒకటే ప్రశ్నిస్తున్నాం. నిజంగా కూడా తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కేసీఆర్ బతుకుతాడా చచ్చిపోతాడో పుచ్చుకున్నా అని చెప్పేసి అని హాస్పిటల్లో వేసినప్పుడు నీ కుటుంబ సభ్యులు ఏ విధంగా భయభ్రాంతులకు గురయ్యారు? మరి తొలి వెలుగు రగన్న పైన దాడి జరిగినప్పుడు, ఈ తీన్మార్ మల్లన్న పైన దాడి చేసినప్పుడు మరి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంత ఆందోళనకు గురవుతారని చెప్పేసానని ఒక్క ఆలోచన లేదా మన కల్వకుంట్ల కవితక్కకి? అలాగే దాడి జరిగిన తర్వాత కూడా మనం సంఘీభావాలు చెప్పి తప్పు చేస్తున్నాం. ఓ వెయ్యి మందిని తీసుకొని పోయి బీసీ నాయకులందరం కూడా వాళ్ళ ఇంటి మీదకి దాడికి పోతే అప్పుడు ఈ చట్టాలు కూడా లేకుండా దెబ్బకి ఒక్కొక్కరికి ఉన్న తలకాయలో ఉన్న బలుపంతా దిగి వచ్చేది.
మనం ఏమున్నా బీసీలకి ప్రేమతోని గౌరవంతో చెప్పుడు అలవాటు. ఈ గౌరవంతో చెప్పడము ప్రేమతో చెప్పడమే మన కొంప ముంచుతుందన్న. అవసరమైతే కేసులైతే ఏమో, కానీ ఇంకొకసారి ఎవరైనా మీడియా పైన దాడి చేయాలన్నా బీసీ నాయకుల పైన దాడి చేయాలన్నా కూడా వానికి వణుకు పుట్టాలి. ఇలా అయ్యా జాగిరా ఏమన్నా మాట్లాడే ప్రజాస్వామ్యం లేదా? మాట్లాడిన దాంట్లో ఒకవేళ ఏమన్నా తప్పిదం ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడాలి, కోర్టు పరంగా పోవాలి. ఇష్టం వచ్చినట్టుగా కాపాడే గన్మన్ల పైన కూడా దాడులు చేసి ఆఫీస్ అంతా రక్తపాతాన్ని సృష్టించిన ఘనత మన కవితక్క గారికి దక్కుతుంది. కాబట్టి కవితక్క గారు ఈ బీసీ రిజర్వేషన్ ఉద్యమం జరిగే టైంలో ఈ రాష్ట్రంలోనే లేరు, మీరు పక్క రాష్ట్రంలో శిక్షలో ఉన్నారు, అప్పటికి రిమాండ్లో ఉన్నారు. అలాంటిది మీరు ఇప్పుడు వచ్చి బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేస్తా అంటే ఏ సంఘ నాయకుడు కూడా ఎవడు ఊరుకోడు, ప్రజలందరూ గమనిస్తూనే ఉంటారు. పదేళ్ళు మీకు అవకాశం ఉన్నప్పుడేమో జ్యోతిరావు పూలే విగ్రహం అక్కడ పెడదామని గుర్తురాలే. మీ నాయనను ఒక్క మాట నాయన గిర పెడదామే పూలే విగ్రహము అని అంటే ఏమైనా సైన్ పెట్టకపోయేటోడా? ఒకవేళ ట్యాంక్ బండ్ పైన పెడదామని అంటే వద్దనటోడా? బీసీల పైన అప్పుడు లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు వస్తున్నది? మన ఆశ్చర్యమే వేస్తుంది ఖచ్చితంగా. బీసీల పైన అప్పుడు రిజర్వేషన్ల విషయంలో కొంప ముంచింది కూడా మీరే కదా, మరి అప్పుడు లేని ఆలోచన ఇప్పుడు ఎందుకు వస్తుంది? అప్పుడు బీసీ ఎమ్మెల్యేలు మంత్రుల పైన విరుచుకుపడి వాళ్ళని బర్తరఫ్ చేసింది కూడా మీరే కదా, మరి ఇప్పుడు ఎట్లా వస్తుంది మీకు ప్రేమ? ఇక్కడ ఉన్నటువంటి మన జానన్న పైన మీ మంత్రులే కదా, మాజీ మంత్రులే కదా దాడికి చేసి ఆయన ఎక్కడ ఎదుగుతాడో ఎక్కడ ఇక్కడ కొంప మూస్తాడో అని చెప్పేసి అని దూరం పెట్టింది. మరి ఇప్పుడు బీసీల పైన ప్రేమ ఎట్లా వస్తుంది అక్క మీకు? మరి ఖచ్చితంగా ఆశ్చర్యం వేస్తుంది. బీసీ నాయకులందరూ కూడా మనం కూడా మనలో మనం ఏమైనా ఉన్నా కూడా ఇంట్లో అన్నదమ్ముల మధ్యలో మనస్పర్ధలు ఉంటే ఒకసారి కూర్చొని మాట్లాడుకునే విధంగా పోవాలి. మన దెబ్బ కొడితే ఈ అగ్రవర్ణ పెత్తందారులు ఎవరైతే ఉన్నాడో వాళ్ళకి తగలాలి తప్ప మనకు మనకు తగలవద్దు అని చెప్పేసి అని ఈ చట్టం నిజంగా కూడా చాలా అవసరం అన్న. మీరు ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా కూడా మా జాజుల సినన్న ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you అన్న.